ఈ వారం మిథున రాశి వారికి అలోపతి మందుల కన్నా ఆయుర్వేదిక వనమూలికల వైద్యం పట్ల అవగాహన పెంచుకునే ప్రయత్నాలు ఇష్టం వ్యక్తం చేసే విధంగా పరిస్థితుల్లో మార్పులు ఏర్పడతాయి. ఎంతో కాలంగా సతమతమవుతున్నటువంటి పరిస్థితుల్లో నుంచి ఒక ఉపశమన మార్గాన్ని అన్వేషించాలన్న ఆలోచనలు ఎట్టకేలకు ముడిపడతాయి. మంచి వైద్యులను సంప్రదించగలుగుతారు. ఆరోగ్యం నిలకడగా మారుతుంది. ఉద్యోగరీత్యా సతమతమవుతున్న పరిస్థితుల్లో ఉద్యోగం లేక కొత్త అవకాశాలు రాక ఇబ్బందులు పడుతున్న వారు మీరు పెట్టే అప్లికేషన్లలో అంటే నాకు ఈ పలానా డిజిగ్నేషను, నాకు ఈ పలానా అంత శాలరీ, నాకు ఈ రకమైనటువంటి కంపెనీలోనే కావాలి, ఇవన్నీ తీసి నాకు ఈ అర్హత ఉన్నది, మనను ఎక్కడెక్కడ వెతకగలుగుతాము, ఎక్కడెక్కడ ప్రయత్నం చేయగలుగుతాము అన్నది ఆలోచించి అప్లికేషన్ మళ్ళీ పెట్టండి. మంచి ఉద్యోగం లభిస్తుంది. అనవసరమైనటువంటి బౌండరీస్ మీరు క్రియేట్ చేసుకొని అక్కడక్కడే వెతుక్కుంటూ ఉద్యోగం రాలేదు, మనకెవ్వరు ఇవ్వటం లేదు అని ఏడవద్దు. ఉద్యోగం కోసం మీరే ప్రయత్నాలు చెయ్యండి. ఆ యొక్క ఉద్యోగాన్ని మీరే సృష్టించుకోవాలి. దేవుడి దయ వల్ల మనకు కాస్తంత బుర్ర ఉంది, అది వాడగలుగుతాము, దానికి పదును పెట్టగలుగుతాము. అంతగా అవసరమైతే ఒక కోర్సు తీసుకుంటాము, అవతల వాళ్ళు చెప్పే ఉద్యోగాన్ని మనం చేయగలుగుతాము. ఎందుకు మనల్ని మనం రిస్ట్రిక్ట్ చేసుకొని ఒక గోడ కట్టుకొని అక్కడే కూర్చొని ఎగరటము? కాస్తంత ఆలోచించండి. పిల్లల్ని ఈ మధ్యకాలంలో ప్రత్యేకంగా ఈ తప్పు చేస్తున్నారు. ఇంటర్వ్యూకి వెళతారు, వాళ్ళు సహజంగా మనకేదో రాని విషయాలే అడుగుతారు. అంత మాత్రాన మనకు రాదు, మనం నేర్చుకోగలుగుతాం కదా, కాళ్ళు చేతులు పనిచేస్తున్నాయి. ఇలా ఆలోచించండి, బాగుంటుంది. వయసులో ఉన్నటువంటి పిల్లలు కూడా ప్రతి ఒక్క చిన్న విషయానికి మెత్తబడిపోయి వెనకడుగు వేస్తే మరి పెద్దవాళ్ళు ఎలా వాళ్ళను బయటికి తీసుకురావాలి, ఏం చెప్పి మిమ్మల్ని బతికించాలి? ఈ విషయంలో మన వైపు నుంచి కూడా కాస్తంత న్యాయం చేద్దాము, మనలో మార్పులు తీసుకొద్దాము. ఎవరైనా ఏదైనా సలహాలు ఇచ్చి అవి మనల్ని పాటించమంటే ఖచ్చితంగా ఒక 10 రోజులు 20 రోజులు పాటించు చూడండి. మంచిగా ఉంటే కొనసాగించండి, లేదు ఉపయోగపడకపోతే వదిలేయండి. ఈ రకమైన మార్పులు తీసుకురండి.
ఖచ్చితంగా మంచి అవకాశాలు వస్తాయి. వ్యాపార నిమిత్తం కూడా ఇదే ఉపయోగపడుతుందండి. వేరే వేరేగా ఏమనుకోవద్దు. ఉన్న చోటే ఉంటాము, కదలకుండా ఉంటాము. ఏ ప్రకటనలు ప్రచారాలు వద్దు. ఇంతకు ముందు ఇలానే నడిచింది, ఇక ముందు ఇలానే నడుస్తుంది, ఈ రకమైనటువంటి మార్పులు వద్దు. ఏదైనా మంచి అవకాశాల కోసం ప్రయత్నాలు చెయ్యండి. అనుకూలమైన మార్పు ఏర్పడుతుంది. కోర్టు వ్యవహారాది తీర్పులు నత్తనడకన సాగుతాయి. వాయిదాల రూపంలో ఉండి ధన నష్టానికి కారణమవుతుంది. స్త్రీలకు ఈ వారం చేసే ప్రయత్నాలలో అనుకూలమైన మార్పులు ఏర్పడతాయి. ఒకానొక స్నేహితురాల ద్వారా ఉపయుక్తమైనటువంటి సమాచారాన్ని అందుకోగలుగుతారు. ఈ వ్యాపారం లేదా ఈ కంపెనీ బాలేదు, ఇక్కడ నుంచి మరొక దిశగా ఆలోచనలు ఉంటాయి. దానికి సహకరించేటువంటి విషయాలు, పరిస్థితులు, నోటిఫికేషన్లు, ఆ విశేషాలను మీరు తెలుసుకోగలుగుతారు. దూర ప్రయాణాలు అనుకూలంగా ఉంటాయి. ఈ వారం మిథున రాశి వారికి కలిసొచ్చే రంగు ఎరుపు, కలిసొచ్చే దిక్కు తూర్పు, కలిసొచ్చే సంఖ్య 3. ప్రతిరోజు ప్రతినిత్యం నవగ్రహ స్తోత్ర పారాయణ చెయ్యండి. అవకాశం ఉన్న వాళ్ళు శ్రీ గౌరీ రుద్రపాశుపత హోమాన్ని జరిపించండి. కార్యానుకూలత ఏర్పడుతుంది. ఉద్యోగం సంప్రాప్తిస్తుంది.